హలో అందరికీ, ఈరోజు పవిత్రమైన శివరాత్రి. ఈరోజు నేను చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఎప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది.
ఇలా
స్పెషల్ డేస్లో పూజలు చేసుకునేటప్పుడు విడిగా పెట్టుకుంటాం కదండి, దానికాడైతే అమ్మవారిని గణపతిని మాత్రం ఉంచుకోవాలి. అమ్మవారు పసుపు ముద్ద అనేది పొడుగుండాలి, గణపతిది వచ్చేసి చిన్నగా ఉండాలండి అమ్మవారికి.
అంటే
ఏమండి, నేను ఎప్పుడు చేసుకునేలాగైతే చేసుకుంటున్నాను, నేను కూడా మీకు అలానే చెప్తాను. ఏదైనా తప్పులుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను.
కొంత
కొంతమందికి ఈ విషయాలు తెలవచ్చు, ఇంకొంతమందికి తెలియకపోవచ్చు. నేను కూడా ఈ మధ్య ఈ మధ్య తెలుసుకుంటున్నాను. మనం దీపారాజు కుందులు పెట్టి దీపాలను వెలిగించుకుంటాం కదా, కింద ఏం పెట్టకుండా డైరెక్ట్ గా అలా అయితే పెట్టకూడదండి. ఉంటే ప్లేట్ లాగైనా ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు, లేదా ఆకైనా పెట్టుకోవాలి, ఒట్టిగా అయితే పెట్టకూడదు.
ఇక్కడంట
ఇక్కడైతే ఫస్ట్ మనం ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ అమ్మవారికి తాంబూలం పెట్టేసుకొని గణపయ్య అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. శివయ్యకి నైవేద్యంగా అయితే పొంగలన్నం వండి గుగ్గిళ్ళు అయితే వండాను. ఇంకొక పక్క అయితే ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను.
శివయ్యకి
ఎంతో ఇష్టమైన విలవ పత్రాలతో కూడా అష్టోత్తరాలు చదువుకొని పూజ అయితే చేసుకున్నాను.
శివయ్య
శివయ్య ధ్యానంలో ఉండి చేసుకుంటుంటే పక్కన ఏం జరుగుతుందో కూడా అర్థం కదండి. ఆ పూజలు అలా లీనమైపోయాను, అంత బాగా అనిపిస్తుంది. పూజ మొత్తం అయిపోయిన తర్వాత చివర్లో అయితే కొబ్బరికాయ అయితే కొట్టాను.
ఉంది.
అమ్మ పెళ్లికి ముందు ఏ రోజైనా పూజ చేయమంటే అసలు పోయి చేసేదాన్ని కాదు. వన్స్ పెళ్ళైన తర్వాత అన్ని మార్చుకోవాలండి లైఫ్. ఇంకా చివర్లో ఆరతి ఇచ్చేసి నా పూజ అయితే ఇలా జరిగిందండి. నా పూజ ఏదో సింపుల్ గా నాకు తెలిసినంతలో ఏదైనా తప్పులు ఉంటే నాకు చెప్పండి, నేను తెలుసుకుంటాను. మీ ద్వారా.
మా
ఇంట్లో ఈ శివయ్య ఎలా అనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో పూజ చేసేసుకొని అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్ళాను. ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలిస్తే కామెంట్ లో మాత్రం కామెంట్ చేసేయండి.
ఇంట్లో
మాత్రం ఒక 2 అవర్స్ దాకా అయితే నించున్నాం. అంతమంది జనాలు అయితే వచ్చారు.
ఎంత
టైం పడితే ఏముందో ఆ శివయ్య దర్శనం చేసుకోవాలి కానీ అంత టైం ఉండి కూడా నించొని నీరసం వచ్చింది కూడా లోపలికి వచ్చేసరికి. కానీ ఆ శివయ్యని చూసేసరికి ఆ నీరసం అన్ని ఎటు పోయినాయో ఏమో తెలీదు. నాకు చూస్తుంటుంటే అక్కడే ఉండి ఇంకెళ్ళాలనిపించట్లేదు, చూస్తానే ఉన్నా అందరూ పోయినా చూసి వెళ్ళిపోకుండా వెళ్లే ముందు చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.
వీడియో చూసి.